ఢిల్లీ బాంబ్ పేలుళ్ల నేపథ్యంలో తిరుపతి జిల్లా గూడూరు రైల్వే స్టేషన్లో బాంబ్ డాగ్ స్క్వాడ్ టీంలు విస్తృత తనిఖీలు చేపట్టారు. పార్సిల్ ఆఫీస్, స్టేషన్ పరికరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. రైల్వే స్టేషన్లో ప్రయాణికుల లగేజీలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఒకటవ పట్టణ ఇన్ఛార్జ్ సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అనుమానిత ప్రదేశాల్లో తనిఖీలు చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రజలు అనుమానిత వ్యక్తులు సంచారంను టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఒకటి రెండుకు సమాచారం ఇవ్వాలని సూచించారు. తనిఖీలు కొనసాగుతాయని తెలిపారు.
మరికొద్ది సేపట్లో ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్లకు రానున్నది. డౌన్ సంఖ్య దో ప్లాట్ఫామ్ క్రమాంక్
జనాల్లోకి వెళ్ళి తీసుకెళ్తే బాగుంటుందా?
ప్లాట్ఫామ్ క్రమాంక్.
సైడ్ పెట్టండి. ముందు ఆపు.
వీడియో తీస్తాను.
ఈరోజు గూడూరు పట్టణంలో తిరుపతి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా, గూడూరు డిఎస్పీ మేడం గారి యొక్క సూచనలతో గూడూరు పట్టణం నందు railway station, bus stand, parcel ఆఫీసులు మరియు ముఖ్యమైన ప్రదేశాల్లో తిరుపతి జిల్లా నుంచి వచ్చినటువంటి బాంబు డిస్పోజల్ స్క్వాడు, అదేవిధంగా డాగ్ స్క్వాడ్తో చెకింగ్ చేయడం జరిగింది. విస్తృతంగా చెకింగ్ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఢిల్లీ బాంబు సంఘటన నేపథ్యంలో ఈ సంఘ ఇవి చెకింగ్ అనేది చేయడం జరిగింది. మా యొక్క ఉన్నత అధికారుల యొక్క ఆదేశాల ప్రకారంగా మేము ఈ బీడీ టీము, అదేవిధంగా డాగ్ స్క్వాడ్తో వన్ టౌన్, టూ టౌన్ లిమిట్స్లో చేయటం జరిగింది. అదేవిధంగా ప్రజలకి తెలియజేయేది ఏమనగా, ఏదైనా అనుమానాస్పద వ్యక్తులు కానీ ఏదైనా సమాచారం తెలిసిన యెడల మా పోలీసులకు కానీ లేదంటే నూట పన్నెండుకి కానీ సమాచారం ఇస్తే తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి.